హలో కమ్, పొగ ఉంది నారా బాగా రా. ఇది చూస్తా ఉంటే పంజాబ్ ఢిల్లీ ఉన్నట్టుంది. పంజాబ్ ఢిల్లీ ఉన్నట్టుంది కదా. పొల్యూషన్ ఎంత పొగ ఉందో చూడు అసలుకి. ఏమైందన్నా అసలైతే ఇప్పుడు ఇప్పుడైతే ఇంకా ఎక్కువ అయిపోయినట్టుంది. కమ్ బేబీ, పొగ వచ్చేస్తుందిరా. చిన్నమ్మా దా, పొగ ఎక్కువ అవుతుంది నాన్న, స్మెల్ వస్తుందిరా. ఏదో ఫారెస్ట్ కాలుతా ఉన్నట్టుంది. కమ్ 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 దానా, అది స్మెల్ చూడకూడదు. కమ్ కమ్ ఫాస్ట్. చూడు ఎంత పొగ ఉందో చూడు. ఏమంటారు Dharvi ఈ పొగని? చెప్పు, చెప్పమ్మా. హేజ్ అంటారు, చెప్పు ఏమంటారు? కమ్ కమ్ రే. నేను వెళ్తున్నా చూడు. ఈ బిల్డింగ్ తప్ప, ఈ తమన్ దేశ బ్యాక్ సైడ్ ఒక బిల్డింగ్ ఉంది చూడు, అది తప్ప అటు సైడ్ ఉండేవి ఏం కనిపించట్లేదు చూడు. వస్తాను ఉండు నేను. రా రా నాన్న, పడుకోవాలి కదా. ఏంది పడుకోదు? దా మరి రా దా. ఎక్కడ బూబు అయింది? మరి రా. పద. అట్లా పరిగెడతావే ఏమని నువ్వు? అక్కడికి పో రా అని చెప్పాను నేను. హెయిర్ అంతా చూడు కంట్లో పడుతుంది. కమ్. ఏంది I don't want come. సరే నేను డోర్ వేసుకొని వెళ్తానా పో. హ్యాంగర్స్ కంట్లో గుచ్చుకుంటాయి మళ్ళీ, చెప్తున్నా నేను నీకు. కమ్. చూడు చూడు మళ్ళీ పెట్టు.
రావా డాడీ దగ్గరికి?
ఎక్కడ పోయింది?
ఏమైందమ్మా? ఏమ్మా ఏమైంది? నువ్వు అట్లా ఏడిస్తే ఏడు ఏడిస్తే నాకు తెలియదు. ఏం కావాలి చెప్పు, ఏం కావాలి చెప్పు, ఏం కావాలి చెప్పు.
ముందు హెయిర్ తీ బాగా.
What you want, what you want?
Come.
కడుక్కో. స్మెల్ వస్తుంది, స్మెల్ వస్తుంది.
ఉన్నాయా నిషు? బాగున్నాయా? వావ్, యమ్ యమ్. బాగున్నాయి కదా స్నాక్స్. నేను తినిపిస్తే వద్దంట, వాళ్ళన్న తినిపించాలంట. మమ్మీ అన్న అంట. తినండి తినండి. Good girl, good boy.
ఎందుకు మమ్మీ వద్దన్నా? అన్న తినిపించాలా నీకు? ఎస్, అన్న తినిపించాలా? ఎస్. చేస్తున్నాయి డాలీ వాళ్ళు.
Kick
ఏం చేస్తున్నాయి?
Kick
Take a bath. Bath చేస్తున్నాయా?
నేను చూసా.
ఇంకా చాలమ్మా, మంచిగా బాత్ చేసేసి బాగా టవల్తో వైప్ చేసేసుకొని తర్వాత నీ దగ్గరకు వస్తాయంట డాలీ, టెడ్డీ బేర్ అవన్నీ. ఓకే, నువ్వు మొన్న తొక్కేసావు కదా డాలీని, ఎస్టర్డే తొక్కేసావు కదా డాలీని కదా, దానికి మట్టెంత అయిందంట, ఏడ్చింది, చూడు నా స్కిన్ అంతా పాడైపోయింది అనేసి. అందుకే నీ మమ్మీ వాషి వాషి చేస్తుంది. ఓకే, నీట్గా క్లీన్ క్లీన్ బాత్ చేసేసి దార్వీ అని వస్తాయి. ఓకే, మంచిగా డ్రై అయిపోయి. నేను మార్నింగ్ ఎందుకు వేయలేదు చెప్పండి? ఎందుకు చెప్పు? మీ కూతురికి భయపడి. వాష్ చేసిన ఒక ఫైవ్ మినిట్స్ కూడా ఉంచదు కదా, మొత్తం కావాలి కావాలి అని చెప్పి లాగేస్తుంది. ఇప్పుడు ఆ డ్రై చేసేసేటప్పుడు ఇంకా మంచిగా డ్రై అయిపోతాయి కదా మార్నింగ్ అంతా కదా.
కిట
క్యూ ఫ్లవర్సా?
అమ్మ
ఇంకా చూడు, నువ్వు చేసావా బాత్ చేసావా నువ్వు? నీకెవరు చేయించారు?
మమ్మీ.
మమ్మీ చేయించిందా?
డాడీ.
ఎలా చేసింది దార్వికి bath? Tea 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 అని. నీకు రాదా బాత్ చేయడము? రాదా?
నువ్వు వాత నేను వాతను.
రాదు?
నేను నేను వచ్చింది.
వస్తుందా నీకు? అబ్బో వద్దు నాన్న, అన్నీ ఇంకా ఆరాలి.
సో ఫైవ్ డేస్ నువ్వు ఓన్లీ చదువు తప్ప ఇంకోటి చేసి
ఆరని. కమ్ కమ్ కమ్, అన్నీ ఆరాలి, ఇంకా డ్రై అవ్వాలి, ఇంకా అన్నీ డ్రై అవ్వాలి.
తినాల్సిన టైం ఆడుకోవాలి.
రా baby,
No, no, no.
పోతున్నాయి.
It's please you. Come, come.
let's play Nishu అంట. మేడం మేడం అవన్నీ ఆరాలి ఇంకా. చూడు అన్నీ బజ్జున్నాయి చూడు, ఇంకా
No.
ఇంకా వాటికి మార్నింగ్ అవ్వలేదట.
No.
అవన్నీ డ్రై అవ్వాలనే తీయకో, మళ్ళీ మట్టి అయిద్ది,
No, no, no. I want it.
మట్టి అయిద్ది నాన్న. చూడు అంట. నువ్వు అక్కడ పెడతావా చలాకు తీసుకురమ్మంటావా ఇప్పుడు నన్ను? పెట్టు ఇక్కడ.
లేయన్నానా? దా బ్రష్ చేద్దాం దా. బజ్జో పెట్టు వాటిని అక్కడే. దారు చూడు, వాటిని నీట్గా స్నానం చేసి చక్కగా పడుకో ఉన్నాయో. కలర్స్ అన్నీ ఒరిజినల్ కలర్స్ వచ్చాయి కదండి.